Internet Akkayya శ్రోతలకు ఈరోజు రమేష్ ఉపాధ్యాయ గారు రచించిన మట్టి మనిషి అనే కథను వినిపించబోతున్నాను. ఈ కథను తెలుగు అనువాదం చేసిన వారు గోరంట్ల వాణీదేవి గారు. మరిక కథ విందామా? మట్టి మనిషి అనే ఈ కథ 2014 విపుల మాసపత్రికలో ప్రచురించబడింది. మరి ఇక కథ వినండి. ఆ పట్టణంలో అతడు మట్టి అమ్ముకుని బతికేవాడు. పట్టణాలన్నీ సిమెంటు, కాంక్రీట్ భవనాలతో నిండినా అక్కడక్కడ మట్టి గోడల ఇళ్ళు, మట్టి పొయ్యిలు ఉన్నాయి. విజ్ఞానం ఎంత విస్తరించినా, గ్యాస్, కరెంటు స్టవ్లు వచ్చినా మట్టి ఇళ్లల్లో ఉండేవాళ్లకు ఇల్లు అలుక్కోవడానికి, పొయ్యి బాగు చేసుకోవడానికి మట్టి కావాల్సి వచ్చేది. ఆ మనిషి వాళ్లకు ఆ మట్టిని అమ్మి కుటుంబాన్ని పోషించుకునేవాడు. మట్టి అమ్ముకోవడం అతని వంశవృత్తి. అతని తండ్రి వారసత్వంగా అతనికి ఒక గాడిద, పార, పుట్ట వదిలి వెళ్ళాడు. తాత తండ్రులు అతడు అదే పని చేసి తన పిల్లలను అదే వారసత్వం వదిలిపెట్టారని వారి ఉద్దేశం. ఇదివరకైతే మట్టి దగ్గరలో దొరికేది. పట్టణం విస్తరించిపోతుండడం వల్ల మట్టి దూరమైపోతుంది. అతడు తెల్లవారుజామునే లేచి చద్దిమూట కట్టుకుని పార, బుట్ట తీసుకుని గాడిదను తోలుకుని ఇంటి నుంచి బయలుదేరేవాడు. పట్టణం పొలిమేరకు చేరడానికి అతనికి చాలా సమయం పట్టేది. ఖాళీ స్థలంలో గాడిదను మేతకొదిలి తాను మట్టి తవ్వడం మొదలుపెట్టేవాడు. మట్టి మూటను గాడిద మీద వేసుకుని అతను పట్టణానికి చేరుకునేసరికి మధ్యాహ్నం అయ్యేది. చద్దన్నం తిని మంచినీళ్లు తాగి గాడిదకు నీళ్లు పెట్టేవాడు. ఏదైనా పండగ వస్తే మట్టి ఇల్లు వాళ్ళు ఇల్లు అలుక్కోవడానికి అతడు చెప్పిన ధరకు మట్టి కొనుక్కునేవాళ్ళు. మిగతా రోజుల్లో అతని శ్రమకు తగ్గ ఫలితం లభించేది కాదు. కొనేవాళ్ళు గీచిగీచి బేరం చేసేవాళ్ళు. అరే, మట్టి దేవుడిచ్చిన వరం, తవ్వినందుకే ఇంత ధర అని అడిగేవారు. అయ్యా, ఇప్పుడు మట్టి దొరకడం కష్టంగా ఉంది. భూమిని అందరూ ఆక్రమించేసుకుంటున్నారు. ఇల్లు, దుకాణాలు, తోటలు, దొడ్లు, పొలాలు ఇలా మట్టి మన నుంచి దూరమైపోతుంది. ఎంతో దూరం వెళ్ళి గాడిద మోసినంత మట్టినే తేగలుగుతున్నాను. ఇందులో నీ శ్రమేముంది? మోసుకొచ్చేది గాడిదే కదా. గాడిద ఊరికే పనిచేస్తుందయ్యా, దానికి తిండి పెట్టద్దు. మట్టి అమ్మిన డబ్బుతో నీవు నీ కుటుంబాన్ని పోషిస్తున్నావు. మిగతాది కూడా పెడుతున్నావుగా. మట్టి అమ్మితే వచ్చేది ఎంత బాబు? ఒక పూట తిండి గడవడమే కష్టం. సరే, మేము అడిగిన ధరకే కొంటాము. ఇష్టమైతే ఇవ్వు, లేకపోతే వెళ్ళు. గత్యంతరం లేక వాళ్ళడిగిన ధరకి మట్టి అమ్మేవాడు. వాళ్ళు నాలాంటి పేదవాళ్లే కదా, లేకపోతే మట్టి ఇంట్లో ఎందుకుంటారు అనుకునేవాడు. బియ్యం, ఉప్పు, పప్పు కొనడానికి బజారుకెళ్ళినప్పుడు అతనికి ఏడుపొచ్చేది. వాటి ధరలు మండిపోతున్నాయి. రోజంతా కష్టపడి సంపాదించిన పెళ్ళం బిడ్డలకు ఒక్క పూట తిండైనా పెట్టలేకపోతున్నాడు.
రోజులెలాగో గడిపేస్తున్నాడు. అలాగే గడిచిపోయేవి. కానీ నగరానికి దూరంగా ఒక ఖాళీ ప్రదేశంలో మట్టి తవ్వుతున్నప్పుడు ఆ స్థలం యజమాని వచ్చాడు. అయితే నువ్వన్నమాట రోజూ మట్టి తవ్వుకెళ్ళేది. నేనిక్కడ ఇల్లు కట్టబోతున్నాను. నువ్విక్కడ ఇంత లోతుగా పెద్ద పెద్ద గుంటలు తవ్వుతున్నావు. చాలా రోజుల నుంచి నీకోసం చూస్తున్నాను. ఈ రోజు పట్టుబడ్డావు. ఆ మట్టి మనిషి బతిమిలాడాడు. ఈ నేల మీదని తెలియదు బాబూ. ఏదో ఖాళీగా ఉందని అలా చేశాను. ఇక ముందు రాను, క్షమించండి అన్నాడు. ఆ స్థలం యజమాని అన్నాడు, రోజూ నా మట్టి దొంగిలిస్తున్నావు, పట్టుబడితే అమాయకుడిలా నటిస్తున్నావు. నేను దొంగను కాదండయ్యా, నిరుపేదను, మట్టి అమ్ముకుని బతుకుతున్నాను. నాకివేం తెలియవు. నిన్ను పోలీసులకు పట్టిస్తాను. అలా చేస్తే నేను సర్వనాశనమైపోతానయ్యా. నా పిల్లల కోసమైనా నన్ను వదిలిపెట్టండయ్యా. నన్ను వదిలేయండి బాబూ. నీవిక్కడి నుంచి తీసుకెళ్లిన మట్టి తెచ్చి గుంటలు పూడ్చుతానంటే నిన్ను వదిలేస్తా. ఆ మట్టి అమ్మేశాను, డబ్బు ఖర్చు పెట్టేశాను. ఇప్పుడెలా తేగలనండి? నాకదంతా తెలీదు. నీవి గుంటలు పూడ్చాల్సిందే. ఇల్లు కట్టుకోవడానికి ముందు నేలనంతా చదువు చేయాలి కదా, దానికి చాలా ఖర్చు అవుతుంది. మీరు డబ్బున్న మహారాజులు, లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టిస్తున్నారు. మీరు సుఖంగా ఉండాలి. నేనీ గుంటలు పూడ్చే పని చేస్తుంటే ఇంట్లో భార్యా బిడ్డలు ఆకలితో చచ్చిపోతారయ్యా. అవేమి నేను వినను. గుంటలు మట్టితో నింపు, లేకపోతే డబ్బైనా ఇవ్వు. నా దగ్గర చిల్లుగవ్వైనా లేదే. నేను మీకెలా డబ్బు ఇవ్వగలనయ్యా? నీ గాడిద ఉందిగా, దాన్ని అమ్మేయ్. అదే నా జీవనాధారం బాబు. అది లేకపోతే నా పని ఎలా సాగుతుంది? ఆ స్థలం యజమాని అతని మాటల్ని పెడచెవిన పెట్టాడు. దొంగతనం నేరం మీద జైల్లో పెట్టిస్తానని బెదిరించాడు. గత్యంతరం లేక అతడు గాడిద నమ్మి ఆ డబ్బుతో అక్కడ గుంటల్ని పూడ్చాడు. పారా బుట్టతో తవ్వడానికి వెళ్ళేవాడు. నగరానికి దూరంగా ఖాళీ ఉన్న ప్రదేశంలో మట్టి తవ్వి గంపనెత్తుకుని తెచ్చి పట్టణం వీధుల్లో అమ్ముకునేవాడు. మట్టి గంప బరువుకి మెడ నరాలు లాగేసేవి. మట్టి తక్కువగా తెచ్చి అమ్మితే సోరెడి గింజలు కూడా వచ్చేవి కావు. అతడు చాలా గుండె నిబ్బరం కలవాడు. ధైర్యం కోల్పోలేదు. ఎలాగో కాలం గడుపుతున్నాడు. కొద్ది రోజుల తర్వాత ఆ స్థలం యజమాని తారసపడ్డాడు. ఇతడు మొదటివాడి కంటే దుష్టుడు. అతడు అకస్మాత్తుగా వచ్చి ఆ మనిషి వీపు మీద కర్రతో ఒక్కటిచ్చాడు. పారా బుట్టా లాక్కున్నాడు. ఎంతగా ప్రాధేయపడినా అతడి మనసు మారలేదు. నోటికొచ్చినట్టు తిట్టి కొట్టసాగాడు.
మరెప్పుడైనా నిన్నిక్కడ చూశానంటే కాళ్ళిరగ్గొడతాను అన్నట్టు. దెబ్బలు తిని ఏడుస్తూ ఖాళీ చేతులతో పట్టణానికి వచ్చాడు. దుఃఖంతో తల వంచుకుని వెళ్తుండగా తోవలో కొందరు ఎదురొచ్చి, ఈరోజు పండగ కదా, ఇల్లు వాకిలు అలుక్కోవాలి. ఉదయం నుంచి మీకోసం ఎదురు చూస్తున్నాం. నీవేమో ఖాళీ చేతులతో తిరిగొస్తున్నావు అని అన్నారు. ఆ రోజు పండగని అతను మరిచిపోయాడు. ఆ సంగతి తెలియగానే చాలా బాధపడ్డాడు. పండుగ రోజు మట్టి వెంటనే అమ్ముడుపోయేది. డబ్బులు చాలా వచ్చేవి. ఆ రోజు పండగ. ఎంత ధరైనా చెల్లించి మట్టి కొనడానికి అంతా సిద్ధంగా ఉన్నారు. కాని తన దగ్గర మట్టి లేదు. కన్నీళ్లతో వాళ్ళ వైపు చూస్తున్నాడు. మాట్లాడవేం? మట్టి తేలేదేం? నన్నే కొనుక్కోండయ్యా, నేనే మట్టిని అంటూ అతడు వెక్కి వెక్కి ఏడవసాగాడు. అందరికీ అతని పట్ల సానుభూతి కలిగింది. అతనే మట్టయిపోయాడన్న విషయం విని వాళ్ళు మౌనముద్ర వహించారు. ఏమని ఓదార్చగలరు? ఏం చేయగలరు? ఒక ఆమె అతని పట్ల చాలా దయ కలిగింది. పండుగ వంటకాలు కొన్ని తెచ్చి అతనికిచ్చి తినమంది. రుచికరమైన వంటకాలు. అతను ఆకలిగా ఉన్నాడు. తినాలని చేయి చాచాడు. కాని వెంటనే వెనక్కి లాక్కుని, ఇంట్లో నా భార్య బిడ్డలు ఆకలితో అల్లాడుతుంటే నేనెలా తినగలనమ్మా? వీలైతే వీటిని పొట్లం కట్టి ఇస్తే ఇంటికి తీసుకెళ్తా అన్నాడు. ఇది వినగానే మిగతా స్త్రీలంతా జాలిపడి తమ ఇళ్లలోంచి కొన్ని వంటకాలు తెచ్చి అన్నీ కలిపి పెద్ద పొట్లం కట్టి అతనికిచ్చారు. అతడు వాళ్లను ఆశీర్వదిస్తూ ఇంటికెళ్ళాడు. ఆ కుటుంబం ఇంత మంచి ఆహారం తిని ఎంతో కాలమైంది. వాళ్ళంతా సంతోషంతో, ఈరోజు ఎంత మట్టి అమ్మావేంటి? ఇంత రుచికరమైన చాలినంత ఆహారం దొరికింది అని అడిగారు. అతని విషయమంతా వివరంగా చెప్పాడు. అయితే నువ్వు రోజూ నిన్ను నువ్వు అమ్ముకో, పొట్టనిండా కూడైనా దొరుకుతుంది. అతని భార్య తృప్తిగా వేళ్లు నాక్కుంటూ అంది. నిన్న భోజనం పెట్టిన అదే పేటకు మరునాడు వెళ్ళాడు. ఒక చెట్టు కింద కూర్చుని, నేను మట్టిని, కావలసిన వాళ్ళు కొనుక్కోండి అని అరవసాగాడు. అన్ని రోజులు పండుగ కాదు. అన్ని వేళలా అందరి మనసులోనూ దయ పుట్టదు. అతను సాయంత్రం వరకు ఆకలి దెబ్బలతో అలాగే కూర్చున్నాడు. నిన్న దయ చూపిన స్త్రీలు మొహం చిట్లించి, వెధవకు ఊరికే దొరికే తిండి తిని అలవాటయ్యినట్టుంది. అయినా అతడక్కడి నుంచి కదల్లేదు. ఎక్కడికెళ్ళాలి? ఏం చేయాలి? గాడిద లేదు. పార, గంప ఏమీ లేవు. దేవుడిచ్చిన మట్టి కూడా స్థల యజమానులు పాలయ్యింది. అతడు చేతులతో మట్టి తవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాని ఆ స్థలం యజమాని ఇంకొకడొచ్చి చేతులు విరక్కొడతాడేమోననే భయం. ఆ పేటలో మగాళ్ళు పని ముగించుకుని సాయంత్రం ఇళ్లకి తిరిగి వెళ్ళేటప్పుడు అతను మళ్ళీ అరిచాడు, మట్టి కావాలంటే కొనుక్కోండి అని. ఆశ్చర్యంగా వాళ్ళంతా అడిగారు, మట్టేది? నేనే, నేనే మట్టిని. నీవు దేనికి పనికిరావు. నిన్ను కొనుక్కొని ఏం చేసుకుంటాం?
నాకు మట్టి తవ్వే పని వచ్చు. నాతో ఆ పని చేయించుకోండి. మాతో ఎగతాళా నీకు? మా వద్ద ఏం భూములున్నాయని నీతో తవ్వించుకోవడానికి? మాకు పొలాలు, తోటలు, దొడ్లు లేవు. బావులు, చెరువులు తవ్వించే స్తోమత మాకు లేదు. ఏవో పాత మట్టి కొంపలు తవ్వించుకోవడానికి వాటిలో ఏమైనా నిధి నిక్షేపాలుంటాయా? ఆ పని చేయాలంటే మరెక్కడికైనా వెళ్ళు. ఇక్కడికొచ్చి ఇలా అడుక్కునే కంటే మాలాగా ఏదో కూలీనాలీ చేసుకోవచ్చు కదా అని సలహా ఇచ్చారు కొందరు. అతనికి సిగ్గేసింది. ఎందుకంటే అతడు బిచ్చగాడు కాదు. కష్టపడి సంపాదించి దాంతో కడుపు నింపుకోవడమే అతనికి తెలుసు. సిగ్గుతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. పనికోసం తిరుగుతూ ఒక శ్మశానం దగ్గరకొచ్చాడు. అక్కడొకతను శవాలకు గుంటలు తవ్వుతూ కనిపించాడు. అతడి దగ్గరికెళ్ళి, అయ్యా, నాకు గుంటలు తవ్వే పని దొరుకుతుందా అని అడిగాడు. ఆ గుంటలు తవ్వేవాడు ఎగతాళిగా అన్నాడు, నాయనా, నువ్వే ఒక శవంలా ఉన్నావు. నీకోసమే ఒక గుంట తవ్వాలనుకుంటున్నావా? అతడు ఒక క్షణం ఆలోచించి అన్నాడు, లేదు, నన్ను బతుకుండగానే చంపేసిన ఆ స్థల యజమానుల శవాలకు గుంటలు తవ్వాలనుకుంటున్నాను. మట్టి మనిషి కథ విన్నారు కదా.